ఆంధ్రప్రదేశ్లో పాలకులు లేకుంటే పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్న వాళ్ళు, పెద్ద పెద్ద పొజిషన్స్ని హోల్డ్ చేసిన వాళ్ళు, ఆ హోల్డ్ చేసి బయటకు వచ్చిన వాళ్ళు, వాళ్ళ మాటలు కనుక మనం పరిశీలిస్తే అరే జనాలు ఎంత ఏమంటారు వీళ్ళ దృష్టిలో అంత ఎర్రోళ్ళు అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతుంటారు అని చెప్పి మనకు చాలాసార్లు అనిపిస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇంగ్లీష్ మీడియంస్ విద్యార్థి ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియం అంటే అరే ఏం నెత్తినోరు కొట్టుకున్నారు, ఆ తెలుగు ఏమైపోతుంది, ఇంగ్లీషా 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 అని. ఆ నెత్తినోరు కొట్టుకున్న వాళ్ళందరి పిల్లలు మళ్ళీ ఇంటర్నేషనల్ ఇంగ్లీష్ స్కూళ్ళలో చదువుతారు. విచిత్రం చూడండి. తాజాగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో ఒక ప్రో కార్యక్రమంలో పాల్గొని మీరు హిందీ నేర్చుకోకపోతే, హిందీ చదువుకోకపోతే, మీరు హిందీని అకాడమిక్స్లో అలో చేయకపోతే అవకాశాలు కోల్పోతారు అన్నాడు ఆయన. ఏకంగా అవకాశాలు కోల్పోతారు, హిందీ నేర్చుకోకపోతే అవకాశాలు కోల్పోతారు అన్నారు. సరే, ఇప్పుడు వీళ్ళ కొడుకు ఏ స్కూల్లో చదువుకుంటున్నాడు అనే చర్చ ఒక తండ్రిగా ఆయన మనం అప్పటికైనా అప్రిషియేట్ చేసాం. ఒక స్కూల్ దగ్గరికి వెళ్ళి తానే స్వయానా వెళ్ళి పరిశీలించి వాళ్ళ కొడుకుని చేర్పించడం. హిందీ నేర్చుకోకపోతే అవకాశాలు కోల్పోతారు అని గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కమెంట్స్ చేసినప్పుడు బై డిఫాల్ట్గా మరి వాళ్ళ కొడుకు హిందీ నేర్చుకుంటున్నారా, హిందీ నేర్పించే స్కూల్లోనే చదువుతూ ఉన్నారా, ఎందుకంటే వాళ్ళ కొడుకునే అవకాశాలు కోల్పోవద్దు కదా అనే చర్చ అనే చర్చ నెట్టిట పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ క్రమంలో ఎకనామిక్ టైమ్స్ రాసినటువంటి ఒక కథనం, వాళ్ళ కుమారుడు ఏ స్కూల్లో చదువుతున్నాడు, ఆ స్కూల్ స్టాండర్డ్స్ ఏంటి అనే రాసిన కథనం ఎకనామిక్ టైమ్స్ రాసింది, నెటిజన్లు షేర్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎక్కడ చదువుతున్నారు, ఎక్కడ చేర్పించారు, I S H International School of Hyderabad అట. ఒకసారి దాని గురించి చూడండి. A hub of global learning అట. The International School of Hyderabad is a reputed day school offering English medium education to students between the ages of four and eighteen with an enrollment of over four hundred students representing more than twenty-two countries. The institution prides itself on being an educational melting pot. While it predominantly serves international students, it also reserves a limited number of seats for Indian nationals. Notably, more than one-third of its faculty members hail from outside India, representing twelve different nationalities, making Indian School of Hyderabad stand out among Hyderabad's international school. అసలు ఇది ఇంటర్నేషనల్ సిలబస్ చెబుతారట. పన్నెండు దేశాల నుంచి వచ్చిన ఫ్యాకల్టీస్ ఉన్నారట ఇక్కడ. నాలుగు వందల మందికే అడ్మిషన్లు ఇస్తారట. ఇరవై రెండు దేశాల నుంచి ఇందులో చదువుకునే విద్యార్థులు ఉన్నారట, ట్వంటీ టూ కంట్రీస్ నుంచి.
ట్వంటీ టూ కంట్రీస్ నుంచి ఇరవై రెండు దేశాలకు సంబంధించిన విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నారట. నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఇక్కడ అడ్మిషన్స్ ఇస్తారట. ఇంటర్నేషనల్స్. ఇందులో హిందీ నేర్పిస్తారా? వాళ్ళ కుమారుడికి మాత్రం అవకాశాలు, పిల్లల్ని మంచిగా చదివించాలి, మంచి మంచి స్కూల్ అని నేను తన ఆలోచనను తప్పు పట్టడం లేదు. ఒక పాలకుడిగా వచ్చినప్పుడు మరి ఎందుకు ఇంగ్లీష్ మీడియం వ్యతిరేకించాడు ఆయన? మరి ఎందుకు ఇప్పుడు హిందీని బలవంతంగా రుద్దమని చెబుతాడు? హిందీ చదువుకోకపోతే అవకాశాలు కోల్పోతారని చెప్పి ఎందుకు మిస్లీడ్ చేస్తాడు? మరి వాళ్ళ పిల్లల్ని మాత్రం ఈ విధంగా చదివించుకొని వేరే పిల్లల్ని మాత్రం నువ్వు హిందీ బలవంతంగా రుద్దించి భయాతోడ బ్యాజ్ దాలో అనాలా? ఏం చేయాలి? ఎవరిష్టం, ఎవరి చాయిస్ వాళ్ళది. వాళ్ళ కుమారుడు ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకోవాలన్న చాయిస్ తండ్రిగా ఆయనది, రెస్పెక్ట్ చేద్దాం. ఇంకొకరు హిందీ నేర్చుకోవాలా లేదా అన్న చాయిస్ వాళ్ళది, దాన్ని రెస్పెక్ట్ చేయాలి కదా. దానికేమో నీతి వాక్యాలు చెప్పడం ఏంది? ఏమన్నా అర్థం పర్థం ఉందా అండి? ఈ school established in nineteen eighty one under the aegis of the International Crops Research Institute for the Semi Arid Tropics అట. I S H operates as a non profit and holds a status comparable to institutions run by diplomatic missions. Its leadership includes that so and so so. చాలా అంత ఇంటర్నేషనల్ స్టాండర్డ్ అనట. కేంబ్రిడ్జ్ కరిక్యులం అట, ఇందులో కేంబ్రిడ్జ్ కరిక్యులం ఉంటుందట. ఇప్పుడు చెప్పండి, ఫీజులు ఎంత ఉంటాయట? స్కూల్ వెబ్సైట్ ప్రకారమే రిజిస్ట్రేషన్ ఫీజు ఎనభై మూడు వేలట, ఎన్రోల్మెంట్ ఛార్జెస్ ఎనిమిదిన్నర లక్ష అట, యాన్యువల్ ట్యూషన్ ఫీజు పదమూడున్నర లక్షలట. జస్ట్ రిజిస్ట్రేషన్కి ఎనభై మూడు వేలు కట్టాలట, ఎన్రోల్మెంట్కి ఎనిమిదిన్నర లక్షలు కట్టాలట, యాన్యువల్ ట్యూషన్ ఫీజు కింద పదమూడున్నర లక్షలు కట్టాలట. సరే, వాళ్ళకుంది వాళ్ళు కట్టించుకుంటారు, పర్వాలేదు. కానీ మిగతా పిల్లల్ని ఎందుకు ఈ విధంగా బలవంతంగా రుద్దడం అంటున్నాను.